Welcome to our channel. So guys, ఇప్పుడు టాపిక్ ఏంటంటే ఎంతగానో ఈగర్లీ వెయిట్ చేసే షో రానే రాబోతుంది. ఆ show Bigg Boss season nine. So last season చూసుకున్నట్టయితే ఎంత ఎంటర్టైన్మెంట్ చేసిందో మనందరు తెలిసిందే. అండ్ ఇప్పుడు ఈ సీజన్ కూడా అంతకు మించి డబల్ ధమాకా ఉండబోతుంది అనేసి ప్రోమోలో అయితే తెలిసిపోతుంది. అండ్ ప్రోమోలో నాగార్జున గారు హోస్ట్గా చేస్తున్నాడు అనేసి మనందరికీ అఫీషియల్గా తెలుసు. అండ్ ప్రోమోస్ కూడా వచ్చేసినాయి. అండ్ మళ్ళీ నాగార్జున గారు అయితే ఎలాంటి టాస్కులు పెడతాడు, ఎలాంటి కంటెస్టెంట్స్ వస్తారు అనేసి చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అభిమానులు అయితే. సో చూద్దాం, వెయిట్ అండ్ సీ. నాకైతే ఫైనల్గా అయితే ఒక లిస్ట్ అయితే వచ్చేసింది గైస్. వీళ్ళు పక్కా బిగ్ బాస్ సీజన్ నైన్లో అయితే కనిపించబోతున్నారంట. అండ్ ఫస్ట్ చూసుకున్నట్టయితే అనిల్ గిల్లా my village షోతో అయితే మంచి ఫాలోయింగ్ తెచ్చుకొని ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో అయితే పక్కా కనిపించబోతున్నాడంట. సో చూద్దాం ఎలా ఉంటాడు రియాలిటీ షోలో. అండ్ my village షోతో మంచి ఎంటర్టైన్మెంట్ చేశాడు. అండ్ బిగ్ బాస్ సీజన్ నైన్లో కూడా అంతకు మించి ఎంటర్టైన్మెంట్ చేస్తాడనేసి అనుకుందాం. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే సీరియల్ నటి కావ్య గారు అయితే రాబోతున్నారంట. సో చూద్దాం ఎలా ఉంటుంది, ఏం చేస్తుంది. మంచి బబ్లీగా చాలా క్యూట్గా అయితే కనిపిస్తుంటుంది సీరియల్ సీరియల్లో అయితే. సో మేబీ చూద్దాం ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తుందో చూద్దాం, wait and see. And next Ritu Chowdhury అనేక షోస్ ద్వారా బాగా ఎంటర్టైన్మెంట్ చేసింది రీతు చౌదరి. అండ్ లాస్ట్ సీజన్లో కూడా వస్తుంది వస్తుంది అనేసి అనుకున్నారు, కానీ ఈ సీజన్లో పక్కా రాబోతుంది రీతు చౌదరి. ఈ సీజన్లో పక్కా డబల్ ధమాకా కూడా ఇవ్వబోతుంది అనేసి చెప్పుకుంటూ వస్తుంది. సో చూద్దాం, వెయిట్ అండ్ సీ ఎలా ఉంటుంది, ఏం చేస్తుంది, ఎలా పర్ఫార్మెన్స్, ఎలా ఫైట్ ఇస్తుందో చూద్దాం, wait and see. And next contestants వచ్చేసి సీరియల్ నటుడు శివకుమార్ కూడా రాబోతున్నాడంట. సీరియల్లో మంచి ఎంటర్టైన్మెంట్ చేసి తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకొని ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో కూడా కనిపించబోతుండు. సో వెయిట్ అండ్ సీ, చూద్దాం ఎలా ఉంటాడు, ఏంటి, ఎలా ఇస్తాడు పర్ఫార్మెన్స్ అనేది వెయిట్ అండ్ సీ చూద్దాం. అండ్ నెక్స్ట్ కంటెస్టెంట్స్ వచ్చేసి బ్రహ్మముడి సీరియల్ దీపిక. దీపిక మనందరు తెలిసిందే, చాలా మందికి తెలుగు ఆడియన్స్కి ఫ్యామిలీకి చాలా దగ్గరైంది దీపిక గారు బ్రహ్మముడి సీరియల్లో. సో అలాంటి ఫాలోయింగ్ ఉన్న అమ్మాయి ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో అడుగు పెట్టబోతుంది. సో చూద్దాం, వెయిట్ అండ్ సీ ఎలా ఎలా టాస్క్లు ఆడుతుంది, ఎలా ఉంటుంది, ఒక రియాలిటీగా ఎలా ఉంటుంది అనేసి కూడా చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో చూద్దాం, wait and see. And next contestants వచ్చేసి అమర్దీప్ వైఫ్ తేజస్విని గౌడ్ గౌడ గారు అయితే రాబోతున్నారు. అండ్ తేజస్విని గౌడ మనందరు తెలిసిందే, అండ్ అమర్దీప్ వైఫ్ గారు అనేసి. సో ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో తేజస్విని గౌడ గారు అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో ఎలా ఆడుతుంది, ఎలా ఉంటుంది అనేసి చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో చూద్దాం, wait and see. And next contestant Alekhya Chitti Pickles, in social media influencer అని చెప్పుకోవచ్చు వీళ్ళు. అలేఖ్య చిట్టి పికిల్స్ అండ్ రీసెంట్గా కూడా ఒక ఒక మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. అండ్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో కూడా కనిపించబోతున్నారు అలేఖ్య గారు. అలేఖ్య చిట్టి చిట్టి పికిల్స్ నుంచి అలేఖ్య గారు అయితే బిగ్ బాస్ సీజన్ నైన్లో కనిపించబోతున్నారు. సో చూద్దాం ఎలా ఉంటారు ఏంటి అనేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గుప్పెడంత సీరియల్, అక్కడి నుంచి ముఖేష్ గౌడ్ రాబోతున్నారు. గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ్ కూడా రాబోతున్నారు. సో మంచి ఫాలోయింగ్ ఉంది, ఫ్యామిలీ ఫాలోయింగ్ ఉంది, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా అట్రాక్ట్ చేసుకున్నాడు. సో మేబీ చూద్దాం, wait and see Bigg Boss season నైన్లో ఎలా ఉంటాడు ఏంటి, ఎలా ఫైట్ ఇస్తాడు. అండ్ లాస్ట్ సీజన్లో చూసుకున్నట్టయితే నిఖిల్ ఎలా ఫైట్ ఇచ్చాడు అలా ఇస్తాడనేసి కూడా చాలామంది అంటున్నారు. సో చూద్దాం ముఖేష్ గౌడ్ ఎలా ఉంటాడు ఏంటి అనేసి, వెయిట్ అండ్ సీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీరియల్ నటుడు సాయి కిరణ్, సీనియర్ నటుడైన సాయి కిరణ్ మంచి ఫాలోయింగ్ ఉంది సీరియల్ అయితే. సో మరి బిగ్ బాస్ సీజన్లోనైతే నైన్లో అయితే పక్కా కనిపించబోతున్నాడు. సో చూద్దాం, wait and see. And next వచ్చేసి కేరింత హీరో సుమంత్ అశ్విన్. సుమంత్ అశ్విన్ ఒక సీనియర్ హీరో అని చెప్పుకోవచ్చు, చాలా ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు. అండ్ ఒకటి రెండు మూవీస్ కూడా బ్లాక్ బస్టర్ అయినాయి. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో కనిపించబోతున్నాడు. లాస్ట్ సీజన్లో చూసుకున్నట్టయితే వరుణ్ సందేశ్, సో ఇలా మిగతా కంటెస్టెంట్స్ లాగానే ఇప్పుడు ఈ సీజన్లో ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చు Sumanth Ashwin. So Bigg Boss season నైన్లో కనిపించబోతున్నాడు. అండ్ నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి నవ్యస్వామి, సీరియల్ నటి. సో నవ్యస్వామి కొన్ని సీరియల్స్ చేసింది అండ్ మూవీస్ కూడా చేసింది. సో మంచి ఫాలోయింగ్ ఉంది ఆమె. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో కూడా కనిపించబోతుంది. ఎలా ఉంటుంది, ఎలా ఆడుతుంది అనేసి కూడా చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి ఛత్రపతి శేఖర్ కూడా పక్క కనిపించబోతున్నాడు. అండ్ ఛత్రపతి సినిమా తర్వాత అనుకున్నంత బ్లాక్ బస్టర్ అయితే కొట్టలేదు. సో మేబీ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ ఒక మంచి ఆపర్చునిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు ఛత్రపతి శేఖర్ గారికి. So wait and see. So చూసారుగా గైస్, వీలైతే బిగ్ బాస్ సీజన్ నైన్లో కనిపించబోతున్నారు. ఎవరెవరు అనుకుంటున్నారో మళ్ళీ ఒకసారి అయితే లిస్ట్ అయితే రాసుకొని వచ్చాను. ఆ లిస్ట్ ఏంటంటే ఫస్ట్ అనిల్ గిల్లా అండ్ సీరియల్ నటి కావ్య అండ్ రీతు చౌదరి అండ్ సీరియల్ నటుడు శివకుమార్ అండ్ బ్రహ్మముడి సీరియల్ నుంచి దీపిక గారు రాబోతున్నారు. అండ్ ఇమాన్యుల్ జబర్దస్త్ నుంచి మంచి ఎంటర్టైన్మెంట్ చేశాడు. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో కూడా మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తాడు అనేసి అనుకుంటున్నారు. అండ్ ఇమాన్యుల్ కూడా కనిపించబోతున్నాడు. అండ్ తేజస్విని గౌడ గారు కూడా రాబోతున్నారు బిగ్ బాస్ సీజన్ నైన్కి. అండ్ అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి అలేఖ్య గారు రాబోతున్నారు. అండ్ గుప్పెడంత మనసు నుంచి ముఖేష్ గౌడ్ రాబోతున్నాడు. అండ్ సీరియల్ నటుడు సీనియర్ నటుడు సాయి కిరణ్ కూడా రాబోతున్నారు. అండ్ సుమంత్ అశ్విన్ కూడా రాబోతున్నాడు. అండ్ సి నవ్య స్వామి కూడా రాబోతున్నారు. అండ్ ఛత్రపతి శేఖర్ గారు కూడా రాబోతున్నారు. సో చూద్దాం, ఇంకా వీళ్ళే కాదు, ఇంకా స్పెషల్ అట్రాక్షన్ కోసం ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రెన్స్ కూడా ఎంట్రన్స్ కూడా ఉండబోతుందంట. సో చూద్దాం, వీలైతే పక్క బిగ్ బాస్ సీజన్లో నైన్ నైన్లో కనిపించబోతున్నారు. వీలే Bigg Boss season nine contestants. That's it guys, thank you so much.